చెప్తున్నారు. ఇక ఒకసారి తిరుపతి వెళ్దాం. అక్కడ ఒక నకిలీ ఐఏఎస్ అధికారి భాగోతం బయటపడింది. అక్కడ పోలీసులు ఫిర్యాదు చేసిన టీటీడీ విజిలెన్స్ అధికారులు జాయింట్ సెక్రటరీ హోదాలో శ్రీవారి దర్శనానికి నరసింహారావు సిఫార్సు లేఖ పంపారు. ఈ లేఖపై అనుమానంతో విజిలెన్స్ అధికారులు విచారిస్తే ఆ లేఖ నకిలీదని తేలింది. దీంతో సమాచారం అందించిన అదనపు ఈవో కార్యాలయ సిబ్బందిని నకిలీ ఐఏఎస్ని అదుపులోకి తీసుకున్నారు. వీరిని పోలీసులకు అప్పగిస్తూ ఫిర్యాదు చేశారు టీటీడీ విజిలెన్స్ అధికారులు. ఇలాగే గతంలో కూడా జరిగింది. అది గుంటూరు, విజయవాడలో ఇదే తరహాలో నరసింహారావు మోసాలకు పాల్పడినట్టుగా గుర్తించారు. ప్రస్తుతం సునీల్ జాయిన్ అయ్యారు తిరుపతి నుంచి అందించేందుకు. సునీల్, అసలు ఏంటి, అసలు ఎలా జరిగింది, ఎప్పుడు జరిగింది, ఏం చెప్తున్నారు అధికారులు?
రైట్ సతీష్, మొత్తం మీద తిరుమలలో ఒక నకిలీ ఐఏఎస్ ఉదంతం అయితే బయటపడిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా తిరుమల శ్రీవారి దర్శనానికి చాలా డిమాండ్ పెరగడంతో ఒకంత, ఎందుకంటే ముఖ్యంగా ఏపీలో ఎలక్షన్ కారణంగా నోటిఫికేషన్ విడుదలవడంతో ఇటు సిఫార్సు లేఖలు పూర్తి స్థాయిలో రద్దు చేశారు. ముఖ్యంగా ఇటు కేవలం స్వయంగా వచ్చేటువంటి ఐఏఎస్ అధికారులు, ఇటు ఐపీఎస్ ఒక జ్యుడిషియల్, ఇటు ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులు, అంటే ఎవరైతే వాళ్ళు సొంతంగా వాళ్ళు మాత్రమే వస్తే వాళ్ళకు మాత్రం దర్శనం కల్పిస్తామని చెప్పినటువంటి టీటీడీ ఆ నేపథ్యంలో ఒక నకిలీ ఐఏఎస్ ఒక జాయింట్ సెక్రటరీ హోదాలో ఆయన ఒక లెటర్ను తీసుకొచ్చే జైవ ఆఫీస్కి అయితే ఈరోజు చేరుకున్నారు. అక్కడ ఆయన తీసుకొచ్చిన విధానం చూసినట్లయితే ఒక తెల్ల పేపర్ మీద పూర్తి స్థాయిలో తన ఫలానా అని చెప్పి రాసి ఆ కింద నాకు ఇలా దర్శనం కావాలని చెప్పేసి ఆయన కేవలం రైటింగ్ ప్రకారం ఆయన తీసుకొచ్చి అక్కడ ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే మామూలుగా లెటర్ హ్యాడ్లో మాత్రమే ఐఏఎస్ అధికారులకు సంబంధించి పూర్తి స్థాయి స్టాంప్ ప్యాడ్లతో వస్తాయి. కానీ ఇతను ఒక ఐఏఎస్ అధికారి కాదని అక్కడ అధికారులు ఏదైతే జేఓ ఆఫీస్లో ఉన్నటువంటి సిబ్బంది గుర్తించడంతో వెనువెంటనే విజిలెన్స్ వింగ్ అధికారులకైతే సమాచారం అందించారు. అక్కడ చేరుకున్నటువంటి విజిలెన్స్ వింగ్ అధికారులు నరసింహారావునైతే అదుపులోకి తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. నరసింహారావుని అదుపులోకి తీసుకున్న తర్వాత ఇతను ఎక్కడ వ్యక్తి అని చెప్పేసి పూర్తి స్థాయిలో విచారణ చేసిన అనంతరం ఆయన గుంటూరు వ్యక్తిగా అయితే గుర్తించారు. ముఖ్యంగా ఈయన ఐఏఎస్కి సంబంధించి ఢిల్లీలో ఇతనికి ఏమన్నా సంబంధాలు ఉన్నాయా అనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో అక్కడైతే విచారణ చేపట్టిన నేపథ్యంలో ఆ తర్వాత తిరుమల వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి అయితే అప్పచెప్పారు. ఇప్పుడే అంటే ఏదైతే మధ్యాహ్నం చేరుకున్నటువంటి ఆయన ఏదైతే పోలీస్ స్టేషన్లో అయితే పూర్తి స్థాయిలో అతని మీద విచారణ జరుపుతుంది. మరోవైపు ఆయనకు సంబంధించినటువంటి BMW కారును కూడా పోలీసులు అయితే సీజ్ చేసిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఇతను ఇప్పుడే కాకుండా గతంలో ఎప్పుడైనా శ్రీవారి దర్శనాలకు సంబంధించి ఎటువంటి లెటర్లు ఏమైనా ఉపయోగించారా, లేకపోతే ఎటువంటి విజయవాడ ఇటు గుంటూరులో చాలామందిని మోసం చేసినట్టయితే విచారణ అయితే తేలినట్టయితే తెలుస్తుంది. దాని గురించి కూడా పూర్తి స్థాయిలో సమాచారం అందుకునేందుకు పూర్తిగా పోలీసులు అయితే విచారణ జరుపుతున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం నరసింహారావునైతే తిరుమల వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో అయితే ఉంచి అక్కడ విచారిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనప్పటికీ రేపు పూర్తి స్థాయిలో అతను ఏమేమి చేశాడు అనే దాని మీద పూర్తిగా రేపు పూర్తిగా పోలీసులు అయితే వివరాలు తెలిసే అవకాశం ఉంది. ఏదేమైనప్పటికీ తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చే వాళ్ళపై కేవలం విఐపీలు తమ సొంతం అయితే తప్ప సిఫార్సు లేఖలు రావద్దని చెప్పేసి టీటీడీ తెలుపుతున్నప్పటికీ ఇట నకిలీ ఐఏఎస్ ఒక ఇట్లా లెటర్లు తీసుకురావడం కలకలం రేపిన పరిస్థితి ఇక్కడ.